ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులకు, ఆత్మస్వరూపులకు మరియు సనాతన ధర్మ ప్రేమికులందరికీ కూడా నమస్కారాలు. ఈ మధ్య నా సోదరులు సమానులు మరియు నేను ఇష్టపడేవారు కొంతమంది వారు హేతువాద సిద్ధాంతాన్ని నమ్ముతూ ఆ దారిలో ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే దురదృష్టం కొద్దీ వారు భక్తి మార్గాన్ని చులకనగా మాట్లాడడం, భక్తి మార్గంలో అంతా కూడా ఎటువంటి ఫలితం ఉండని పద్ధతులు ఉన్నాయి, ఒక హేతువాదం ద్వారా మాత్రమే మనని మనం తెలుసుకునే అవకాశం కానీ మన జీవితాన్ని సరిచేసుకునే అవకాశం కానీ ఉంటుంది. భక్తి మార్గం అంతా ఒక మూఢనమ్మకాలతో కూడి ఉన్న అటువంటిది అనే ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఎక్కువగా మాట్లాడుతూ ఉండటం జరుగుతుంది. ఇది చాలా విచారకరం. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఒక మార్గంలో ఉన్నతమైన సిద్ధాంతాలు ఉంటాయి, ఉన్నతమైన సిద్ధాంతాలే ఉంటాయి లెక్క ప్రకారం. కానీ అవి బాగా కిందికి వచ్చేసరికి పలచనైపోయి వాటి గురించి తెలుసుకోలేని వారు లేదా తెలుసుకున్న ఆచరించటానికి చేతకాని వారు లేదా తమ స్వార్థ ప్రయోజనాలకి దాన్ని ఉపయోగించుకునేవారు, ఇలా రకరకాలుగా ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీ అని ఒకటి స్థాపించబడింది. అది స్థాపించినప్పుడు స్థాపించిన వారు ఎన్నో ఉన్నతమైన ఆదర్శాలని పెట్టుకొని ఆ సంస్థను స్థాపించుంటారు. మనం కింద గ్రామ స్థాయిలోకి వచ్చినప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు, గ్రామ స్థాయిలో పనిచేసేవారు, వాటి యొక్క విలువలు అసలు ఏం తెలియదు వాళ్ళకి. జస్ట్ పార్టీలో చేరతారు, సభ్యత్వం తీసుకుంటారు. ఆ ఒక్క కాంగ్రెస్ పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా ఆ రాజకీయ పార్టీ ఉన్నతమైన ఆదర్శాలతోటే ఏర్పాటు చేసి ఉంటారు. అవి స్థాపించిన వారు, వారితో క్లోజ్గా దగ్గరగా ఉన్నవారు వాటిని చాలా వరకు ఆచరించే ప్రయత్నం చేస్తారు. వారి వలన ఆ సంస్థకు, ఆ పార్టీకి చాలా విలువ వస్తూ ఉంటుంది.
అదే పార్టీ, అదే సంస్థ, అందులో ఉన్న సభ్యులు కింద గ్రామాల స్థాయిలో ఉన్నవారు ఉంటారు. వారికి వాటి విలువల గురించి పెద్దగా తెలియదు. అంటే కింది స్థాయి వరకు పార్టీ వెళ్తుంది, పార్టీ పేరు వెళ్తుంది, కానీ పార్టీ సిద్ధాంతాలు అనేవి అందులో ఉన్న సభ్యులందరికీ కూడా క్షుణ్ణంగా తెలియనే తెలియదు. అదొక మైనస్. ఒకవేళ పెద్దలు కొంతమంది పనిగట్టుకొని అందరికీ ఆ విషయాల్ని అందచేసినా వాటిని అర్థం చేసుకునే స్థాయి కానీ ఆచరించే స్థాయి కానీ లేని వాళ్ళు ఎందరో ఉంటారు ఆ పార్టీలో. అటువంటి వాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడుతూ, ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ, వారి యొక్క గుణాల ద్వారానే వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్న సందర్భంలో కొన్ని జరగరాని జరుగుతూ ఉంటాయి. అది పార్టీకి, సంస్థకి చెడ్డ పేరు తెస్తూ ఉంటుంది. అప్పుడు క్వశ్చన్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇదేనా మీ పార్టీ సిద్ధాంతం, ఇదేనా మీ పార్టీకి ఉన్న విలువలు, మీ సంస్థకున్న విలువలు అని చెప్పి పార్టీని, సంస్థని పాయింట్అవుట్ చేస్తారు. ఆ పనులు చేసిన వాళ్ళేమో కింద కొంతమంది వాటి విలువలు తెలియని వాళ్ళు, తెలిసిన ఆచరించలేని వాళ్ళు, వారి సంస్కారాలని మార్చుకోలేని వారు. ఇప్పుడు సంస్థలకు చేర్చుకునేటప్పుడు, పార్టీలకు చేర్చుకునేటప్పుడు ఆ వ్యక్తికి అన్ని విలువలు ఉన్నాయా, అన్ని లక్షణాలు ఉన్నాయా, మన సంస్థలో చెప్పబడిన అన్ని సిద్ధాంతాలను ఆచరించగలడా, ఆచరించలేడా అని ఎవరన్నా చూసి సభ్యత్వం ఇస్తారా? ఇవ్వరు కదా. కనుక ఎవరు చేరితే వాళ్ళందరూ చేర్చుకుంటారు. అంతెందుకండి, ఒక ఉపాధ్యాయ వృత్తిలో చేరే వాళ్ళని ఏం చేస్తారు? వాళ్ళ యొక్క బుక్ నాలెడ్జ్ ఏంటి, ఆ శాస్త్రాల్లో పుస్తకాల్లో చెప్పిన దాంట్లో వారికి ఎంతవరకు ప్రవేశం ఉంది, పిల్లలకి పాఠాలు ఎలా చెప్పాలి, చెప్పగలడా చెప్పలేడా, దాని మీద పరీక్షలు పెడతారు, పాస్ అయితే ఇస్తారు. అంతేగాని ఆ పరీక్ష ఉపాధ్యాయుడిగా చేరే అతను బుద్ధిమంతుడా, అతనికి ఏమైనా దురలవాట్లు ఉన్నాయా, పిల్లల్ని సంస్కరించే సత్ప్రవర్తన ముందు అతని దగ్గర ఉందా, అతనికి ఉందా, అతను ఆచరిస్తున్నాడా, వ్యసనాలు ఏమీ లేకుండా క్లీన్గా ఉన్నాడా, ఇవన్నీ ఎవరైనా చూసిస్తారా? ఓ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంత ఎత్తున్నాడు, ఎంత లావు ఉన్నాడు, ఎంత పరిగెడుతున్నాడు, ఎంత నడుస్తున్నాడు అని చూసిస్తున్నారే తప్ప అతని క్యారెక్టర్ చూసి ఏమైనా ఇస్తారా? క్యారెక్టర్ ఏమైనా టెస్ట్ చేస్తారా? చెయ్యరు కదా. అలాగే భక్తి అనేది చాలా ఉన్నతమైనది. ఒక రామకృష్ణ పరమహంస భక్తిని ఎవరైనా అంచనా వేయగలరా? ఎవరైనా అందుకోగలరా? ఒక సతీ సక్కుబాయి యొక్క భక్తిని ఎవరైనా అంచనా వేయగలరా? ఎవరైనా అందుకోగలరా? ఒక ప్రహ్లాదుని భక్తిని, విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఎవరైనా అంచనా వేయగలరా? ఎవరైనా అందుకోగలరా? ఒక భక్త తుకారం యొక్క భక్తి విశ్వాసాలని, ఆ త్యాగాన్ని, ఆ సమభావాన్ని, ఆ ప్రేమతత్వాన్ని, ఆ నిరాడంబరత్వాన్ని, ఆ నిరభిమానాన్ని ఎవరైనా అంచనా వేయగలరా? అందుకోగలరా?
ఇలా ఎంతమంది భక్తులు లేరు? ఒక రామదాసు భక్తి, ఒక త్యాగయ్య భక్తి, ఒక పోతన భక్తి, ఈ మహానుభావుల యొక్క భక్తిని, విశ్వాసాలని ఎవరైనా అంచనా వేయగలుగుతారా? వారు ఆ భక్తి విశ్వాసాలకు తగినట్టుగా ఫలితాలు పొందలేదా? వారు ఉద్ధరించబడలేదా? వారు సమాజానికి ఒక ఆదర్శవంతమైన వ్యక్తులుగా నిలబడలేదా? వారిని ఆధారం చేసుకొని ఎంతోమంది ప్రజలు భక్తులుగా మారలేదా? తమని తాము తీర్చిదిద్దుకోలేదా? భక్తి అంటేనే పవిత్రత, భక్తి అంటేనే నిశ్చలత, భక్తి అంటేనే సమభావం, ప్రేమ, త్యాగం, సేవ, ఇలా ఎన్నో ఉన్నతమైనటువంటి గుణాలతో కూడి ఉంటే దాన్ని భక్తి అంటారు. అటువంటి భక్తిని అర్థం చేసుకోలేని వాళ్ళు, కేవలం పూజలకు మాత్రమే పరిమితమైపోయిన వాళ్ళు, పూజే భక్తి అనుకునేవాళ్ళు, లేదా గుళ్ళకు వెళ్ళడమే భక్తి అనుకునేవాళ్ళు, లేదా సేవా కార్యక్రమాలు చేయడమే భక్తి అనుకునేవాళ్ళు, మాలాధారణ చేయడమే భక్తి అనుకునే వాళ్ళు ఉంటారు. అవి అవి వాటితో పాటుగా ఉత్తమమైనటువంటి, ఉన్నతమైనటువంటి, ఆదర్శవంతమైన గుణాలతో జీవించడమే నిజమైన భక్తి అని తెలుసుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. వన్ పర్సెంట్ కూడా ఉండరు. అది ఏ మార్గంలో అయినా, ఉపనిషత్తు జ్ఞానాన్ని అధ్యయనం చేసే వాళ్ళైనా సరే అందులో ఉన్న జ్ఞానం చెబుతారే తప్ప దాన్ని సాధించి ఆచరించే వాళ్ళు వన్ పర్సెంట్ ఉంటారు. అది భక్తి కానీ, జ్ఞానం కానీ, యోగ మార్గం కానీ, కర్మ మార్గం కానీ దాని అంతిమ స్థాయిని అందుకునే వాళ్ళు ఎప్పుడూ వన్ పర్సెంట్ ఉంటారు. అది అది వదిలిపెట్టి ఇలా కింది స్థాయిలో ప్రవర్తిస్తూ వాళ్ళ యొక్క గుణాలను మార్చుకోకుండా, బుద్ధులు మార్చుకోకుండా నేను ధ్యానం చేస్తానని ఒకడు, నేను విచారణ చేస్తానని ఒకడు, నేను భక్తిని ఆచరిస్తానని ఒకడు, నేను సేవ చేస్తానని ఒకడు చెప్పుకుంటుంటారు. వాళ్ళ బుద్ధులేం మారవు. వాళ్ళలో స్వార్థం ఉంటుంది, ఈర్ష్య ఉంటుంది, అహంకారం ఉంటుంది, భేదభావం ఉంటుంది, కులమత ఆచారాలు ఉంటాయి, ఇలా అనేకమైన అవలక్షణాలు ఉంటాయి. రావణబ్రహ్మకున్నట్టే రావణబ్రహ్మ మహాభక్తుడు, కానీ అవలక్షణాలతో కూడిన భక్తుడు. అలాంటి వాళ్ళను చూసి అసలు భక్తే తప్పు, భక్తి ఆచరణే తప్పు, అసలు దేవుడే లేడు అని మాట్లాడడం ఎంతవరకు సముచితం ఆలోచించుకోవాలి. దేవుడు లేడనేది నీ భావన, నువ్వు పోతున్న మార్గం నీకు బోధించింది అది, నీ మనసు అర్థం చేసుకునేది అది, నువ్వు ఇష్టపడేది అది. కాబట్టి నిశ్చంతగా ఆ మార్గంలో దేవుడు లేడు, నేనే దేవుడు అనుకొని వెళ్ళిపో. చక్కగా నువ్వు దేవుడు అయిపో. నీ లక్ష్యం దేవుడు అయిపోవడం, అంతేగాని అందరినీ ఆ మార్గంలోకి మళ్లించాలి అనేది లక్ష్యంగా పెట్టుకుంటే నీ లక్ష్యాన్ని ఎప్పుడు చేరుకోలేవు. కాబట్టి చక్కగా నీ గమ్యస్థానాన్ని చేరుకునే ప్రయత్నం చేయి. గమ్యస్థానం చేరుకున్న తర్వాత మాట్లాడు. ఇతర మార్గాలు తప్పు, ఈ మార్గమే కరెక్టు అనేది గమ్యస్థానం చేరుకున్న తర్వాత మాట్లాడు. ఎందుకంటే గమ్యస్థానం చేరుకున్న తర్వాతే నీకు అసలు విషయం సంపూర్ణంగా అర్థమవుతుంది. ఇప్పుడు మధ్యలో ఉన్నాం మనం. మధ్యలో ఉన్నప్పుడు మనకేమర్థమవుతుంది? సగం సగం అర్థమవుతుంది, అంతే, అర్ధజ్ఞానమే ఉంటుంది. కనుక మనం ఇతరులకు ఏదైనా చెప్పాలి అని అంటే మనం నడిచిన మార్గం గురించి మనం నడిచినంత వరకు చెప్పగలం. మనం నడిచిన మార్గం గురించి మనం నడిచినంత వరకు చెప్పగలం. ఇంకా నడవబోయే మార్గం గురించి కూడా చెప్పలేం మనం. మనమా అదే మార్గమైనా, మనం నడుస్తున్న మార్గమైనా మనం ఎంతవరకు నడిచామో అంతవరకు చెప్పగలుగుతాం, ముందు ఏముందో తెలియదు. అటువంటప్పుడు మనం నడవని మార్గం గురించి మాట్లాడుతూ, మనం నడవని మార్గాన్ని అవహేళన చేస్తూ, మనం నడవని మనకు తెలియని మార్గంలో ఏమీ రాదు అని చెప్పి అనేసి అనడం అనేది అది నిజమైనటువంటి ఆ తత్వం కాదు, జ్ఞాని లక్షణము కాదు. కాబట్టి ఈ హేతువాదులు కానీ నాస్తికులు కానీ వారి మార్గంలో వారి నమ్మకాలతో వారి విశ్వాసాలతో జీవించవచ్చు, ప్రయాణించవచ్చు. కానీ వారికి తెలియని వారు నడవని మార్గాల గురించి మాట్లాడే అధికారం వారికి ఉండదు. ఒక రామకృష్ణ పరమహంస గారిని చూడండి, ఆయన అన్ని మార్గాలలో ప్రయాణం చేసి అన్ని మార్గాలను విశ్వసించి అన్ని మార్గాలలో సాధన చేసి దర్శించాడు, గమ్యస్థానం చేరుకున్నాడు. భక్తి మార్గంలో గమ్యస్థానం చేరుకున్నాడు, ఆత్మజ్ఞాన మార్గంలో గమ్యస్థానం చేరుకున్నాడు, అనేక మత సిద్ధాంతాలను ఆచరించి ఆ మత దైవాలను దర్శించాడు. దర్శించి ఆ ఆ తండ్రి చెప్పడానికి అర్హత సంపాదించాడు. ఆయన చెప్పింది ఏంటంటే, అందరూ నీళ్ళనే తాగుతున్నారు, కొలంలో ఉన్న నీళ్ళని తాగుతున్నారు, కానీ ఆ కొలంలో ఉన్న నీటిని ఒకడు వాటర్ అంటాడు, ఒకడు పానీయం అంటాడు, ఒకడు నీళ్ళు అంటాడు, ఒకడు ఇంకొకటి అంటాడు, ఇంకొకటి అంటాడు, ఏ పేరుతో పిలిచినా ఆడ ఉన్న వస్తువు ఒక్కటే అని తేల్చేశాడు. అలాగే ఒక ఊరికి అనేక మార్గాల ద్వారా చేరుకునే దారులు ఉన్నట్టుగానే పరమాత్మను చేరుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. నీకు నచ్చిన మార్గంలో నువ్వు ప్రయాణం చెయ్యు, అంతేగాని ఇతర మార్గాల్ని తప్పుపట్టడం, హేళన చేయడం అది అజ్ఞానం అవుతుంది. నువ్వు అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది. ఒక కొండ మీదికి ఎక్కేటప్పుడు ఒక దారి గుండానే ఎక్కుతాం, ఎక్కాలి. నాలుగు దారులు ఎక్కితే లేట్ అయిపోద్ది. కాబట్టి ఒక దారి గుండగా ఎక్కుతాడు, ఎక్కాలి. పైకి ఎక్కిన తర్వాత పైనుంచి కొండ మించి చూస్తే దానికి ఓ అనేకమైన దారులు కనపడుతుంటాయి.
ఆ పక్క నుంచి ఓ దారి, ఈ పక్క నుంచి ఒక దారి, ఆ పక్కన ఓ ఐదారు దారులు, పది దారులు, ఇరవై దారులు కనిపిస్తుంటాయి. ఓహో, ఎన్ని దారులు ఉన్నాయా ఈ కొండ మీదకి ఎక్కడానికి? నేను నేను నడిచిన దారి ఒక్కటే అనుకున్నాను. ఎందుకంటే వాడు నడిచేటప్పుడు ఆ దారి ఒకటే కనపడుతుందిగా వాడికి. వాడు ఏ దారిలో పోతున్నాడో ఆ దారి కనపడుతుంది, పక్క దారులు కనపడు. వాడేమంటాడంటే ఈ కొండ మీదకి చేరడానికి ఒక్క దారే ఉంది అనుకుంటాడు. కానీ ఎక్కిన తర్వాత తెలుస్తుంది చాలా దారులు ఉన్నాయి. ఈ సత్యాన్ని గ్రహించలేక అనాదిగా చాలామంది భగవంతుని చేరుకునే ప్రయత్నం చేసిన వాళ్ళు, వాళ్ళు ఏ మార్గంలో ప్రయాణం చేస్తున్నారో ఆ మార్గం తప్ప మిగతా మార్గాలన్నీ ఉట్టివే అని కొట్టిపడేస్తూ వారు అజ్ఞానులుగా మిగిలిపోయారు, గమ్యాన్ని చేరుకోలేకపోయారు. గమ్యాన్ని చేరుకున్న వాళ్ళు ఈ గమ్యాన్ని చేరుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి, అన్నీ సత్యమే అనే ఒక విశాల జ్ఞానాన్ని పొంది, విశాలత్వాన్ని పొంది మహాత్ములుగా, జగద్గురువులుగా పూజలు అందుకున్నారు. కాబట్టి మనం నడుస్తున్న దారిలో ప్రయాణం చేద్దాం. పక్క మార్గాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? వాటిని తక్కువ చేయాల్సిన అవసరం ఏముంది? కాబట్టి దేవుడు ఉన్నాడా లేడా అనేది చాలా చిత్రమైన విషయం. ఉన్నాడన్నవాడు ఉన్నాడు ఇదిగో అని చూపించలేడు, లేడు అని అన్నవాడు లేడు అని నిరూపించలేడు. లేడు అనడానికి కొన్ని ఆధారాలు కనబడుతుంటాయి, ఉన్నాడు అనడానికి కొన్ని ఆధారాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ నమ్మకాల మీద ఆధారపడి ఉన్నాయి, విశ్వాసాల మీద ఆధారపడి ఉన్నాయి. గమ్యస్థానం చేరుకున్న తర్వాత అంటే ఎవరు నడుస్తున్న దాని మీద వాళ్ళు విశ్వాసం, నమ్మకం పెట్టుకొని వాళ్ళు ప్రయాణం చేయాలి. ఒకరి విశ్వాసాల్ని దెబ్బకొట్టి ఒకరి మార్గాన్ని బలహీనపరచాల్సిన అవసరం మనకేముంది? దానివల్ల ఏమొస్తుంది మనకు? కానీ ఆ మాయ వచ్చేస్తుంది, ఆ అహంకారం వచ్చేస్తుంది చాలామందికి. వాళ్ళు నడుస్తున్న దారే కరెక్టు, అందరిని ఇదే దారిలోకి తీసుకురావాలి, దీన్ని మించింది లేనే లేదు, దీనివల్లనే ఈ దీన్ని మించింది లేదు, ఇదే గొప్పది అని చెప్పడం, అదే ప్రయత్నంలో అవతల వాళ్ళది అసలు ఏమీ రాదు, అంత ఉట్టిదే అని చెప్పి అవతల వాళ్ళని విమర్శించడం, మళ్ళీ వాళ్ళ చేత విమర్శలు చేయించుకోవడం, వాదులాడుకోవడం, తన్నుకోవడం, ఇది సరిపోయింది. ప్రయాణం ఆగిపోయింది, తన్నుకోవడం ఎక్కువైపోయింది. కమాన్, వాదనకు చర్చకు రెడీయా? అసలు ఆధ్యాత్మిక మార్గంలో వాదనలు చర్చలు చేసేవాడు ఎప్పుడూ గమ్యం చేరుకోలేడు. గమ్యం గమ్యం చేరుకున్నవాడు ఎవరితో వాదించడు. అది నిండు కుండ తొనకదు, సగం కుండ విపరీతంగా తొనుకుతుంటుంది. కంచు మోగినట్లు కనకంబు మోగదు. ఇత్తడి బిందె ఠంగుమంటది, బంగారు బిందె ఏమీ అనదు. కాబట్టి వాదనలు వాదులాటలు వదిలేసి ఎవరికి నచ్చిన ప్రయాణం వారు చేసుకుంటూ వెళ్ళడం, ఎవరి మార్గాల్ని తప్పుపట్టకుండా, ఎవరి మనసుకు గాయం కాకుండా జీవించడం నేర్చుకుంటే అదే నిజమైన భక్తి, అదే జ్ఞానం. భక్తి అందరికీ అర్థమయ్యేది కాదండి. జ్ఞానం రెండు రెండు నాలుగులాగా అర్థమైపోతుంది చెప్పొచ్చు ఎవరికైనా. భక్తి ఎవరికి అర్థం కాదు. భక్తి అర్హతని బట్టి వస్తుంది.
జ్ఞానం కూడా అర్హత ఉన్నవాడికి అర్థమవుతుంది, కానీ జ్ఞానం నేర్పించవచ్చు, భక్తి నేర్పించలేము. ఇలా చెయ్యు అని చెప్తారంతే. పొద్దున్నే నాలుగు గంటలకు లేయు, చల్లనీళ్ళ స్నానం చెయ్యు, పూజ చెయ్యు, శ్రద్ధగా చెయ్యు అంటారు. శ్రద్ధ అంటే ఏంటి అంటే మళ్ళీ చెప్పాలంటే చాలా కష్టం. ప్రేమతో భగవంతుని ఆరాధించు అని చెప్పొచ్చు. ప్రేమ అంటే ఏంటి అంటే చెప్పలేము. భగవంతుని ఎలా నిర్వచించలేమో భక్తిని కూడా నిర్వచించలేము. భక్తి అనేది అన్ని సాధనలకు పునాది. పునాది లేకుండా ఏ బిల్డింగ్ కట్టినా పడిపోతుంది. అంతటి సమర్థ సద్గురు సాయిబాబా వారే భక్తి మార్గం అనేది సీతాఫలంలాగా చక్కగా ప్రమాదం లేకుండా కోసి పండేసుకొని తినొచ్చు, అద్భుతంగా ఉంటుంది. జ్ఞాన మార్గం అనేది రామాఫలం లాంటిది, అది కోస్తే పనికిరాదు, కోయకుండా ఉంటే ఎప్పుడు పడిపోద్దో తెలియదు. కాబట్టి జ్ఞాన మార్గం ప్రమాదం అని సమర్థ సద్గురు సాయిబాబా వారు చెప్పారు. కాబట్టి జ్ఞాన మార్గంలో పోయేవారికి అహంకారాలు ఉండేది. జ్ఞానంలో కొంత తెలుసుకుంటూ ఉంటారు. తెలుసుకుంటూ ఉంటే ఇంకా నాకే తెలిసిపోయింది, నా అంతటి వాళ్ళు లేడని చెప్పేసి అందరితో చర్చలు వాదనలు పెట్టుకుంటారు. భక్తుడు ఎప్పుడు వాదనలు పెట్టుకోడు. భక్తుడు నా జీవితంలో జరిగే ప్రతిదీ నా గురువు నా దైవం వల్ల జరుగుతుంది, నాదంటూ ఏమీ లేదంటాడు. ఇక నాదంటూ ఏమీ లేదు అనుకునేవాడికి, నాకేమీ తెలియదు అనేవాడికి అహంకారం ఏముంది, వాదన ఎక్కడుంది? కానీ వాడికి తెలియాల్సింది తెలుస్తుంది. నాకేమీ లేదనేవాడు అహంకారం తొలగించుకున్న వాడికి అహం లేని చోట ఆత్మానందం సులభంగా వస్తుంది. వాడు ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఆత్మానందమే కదా ముఖ్యం. అహం తొలగితే ఆత్మానందం వచ్చేస్తుంది, వాడు ఆత్మానందం అనుభవిస్తుంటాడు. కమాన్ వాదిద్దామా అంటే అబ్బాయి నాకేం తెలియదండి, అంతా నా గురువు అనుగ్రహం, నా దైవ అనుగ్రహం అంటాడు. ఆ గురువు ఆ దైవం అతనికి ఏం నేర్పాడంటే అహంకారం వదిలేనాయన అన్నీ తెలిసిపోతాయి అన్నాడు. ఈ జ్ఞాన మార్గంలోనేమో అహం ఉంటేనే జ్ఞానం కొద్దిగా అర్థమవుతూ వస్తుంటుంది. అహం వదిలేస్తే ఇంకా జ్ఞానం ఏముంది, తెలుసుకునేదేముంది, నేర్చుకునేదేముంది? కాబట్టి జ్ఞాన మార్గంలో అహం ఉంటేనే జ్ఞానం వస్తుంది. కానీ ఒక టయానికి వెళ్ళినప్పుడు సంపూర్ణమైన అసలైన జ్ఞానాన్ని పొందాలి, దర్శించాలి అంటే ఆ అహాన్ని కూడా వదిలేయాలి. అదే రమణ మహర్షి చెప్పాడు, నీకు తెలిసిన జ్ఞానం అంతా వదిలేస్తే తప్ప తెలియాల్సిన జ్ఞానం తెలుస్తుంది అన్నాడు. చాలా ఉంది, చాలా చాలా లోతుగా ఉంది. ఏదైనా భక్తి అయినా జ్ఞానమైనా కర్మ అయినా యోగమైనా చాలా లోతుగా ఉంది, చాలా నిగూఢంగా ఉంది. అందరూ పై పైన ఈదుతూ కళ్ళతోటి లోకాన్ని చూస్తూ లోపట ఉన్న రత్నాల గురించి మాట్లాడాలనే ప్రయత్నం చేస్తుంటారు.
లోపటికి మునగాలి. సముద్రం లోపల ఉన్న రత్నాలు తెలియాలంటే లోపటికి మునగాలి. లోపటికి మునిగిన వాడికి బయట ఏముందో తెలియదు. నువ్వు బయట విషయాలు మాట్లాడుతున్నావు అంటే లోపల మునగలేదు. కాబట్టి లోపలికి మునిగే ప్రయత్నం చేయాలి. కనుక హేతువాదులైనా ఇంకే వాదులైనా వారి ప్రయాణం వారు సాగించాలి తప్ప ఇతరులను మార్చాలనుకోవడం, ఇతర మార్గాల్ని హేళన చేయడం, దేవుడు లేడనడం, దేవుడు లేడనేది నీ సిద్ధాంతం అయితే నువ్వు ప్రయాణం చేసి వెళ్ళు. దేవుడు ఉన్నాడు అనే నమ్మకంతో కోట్లాది మంది ఆ మార్గంలో నడుస్తున్నారు. దేవుడు లేడని చెప్పాలని చాలా సంవత్సరాల నుంచి, చాలా శ శతాబ్దాల నుంచి ప్రయత్నాలు జరిగాయి. బుద్ధ భగవానుడు కూడా దేవుడు లేడనే చెప్పాడు. బుద్ధుణ్ణి, బౌద్ధ మతాన్ని బయటికి పంపించారు మన భారతీయులు తప్ప ఆయన చెప్పింది ఎవరు వినలా. దేవుడు లేడన్నా బుద్ధుడు కొంతమందికి ఆరాధనీయుడు. నేనే దేవుడు, నేనే సర్వస్వం, నా వల్లే సమస్తం నడుస్తుందని చెప్పిన కృష్ణుడు కొంతమందికి ఆరాధనీయుడు. కృష్ణుడిని అందరూ ఫాలో అవ్వట్లేదు, బుద్ధుని అందరూ ఫాలో అవ్వట్లేదు. అలా అనేకం శివుణ్ణి ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది, అమ్మవారిని ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది, దేవి భాగవతం, విష్ణు పురాణం, శివ పురాణం, గురువుల గురు పురాణం, దత్తాత్రేయ పురాణం, గురు మార్గాలు ఎన్నో ఉన్నాయి. అన్ని మార్గాలు అక్కడికే చేరుతాయి, అన్ని నదులు సముద్రంలో కలిసినట్టుగానే. మనకు తెలిసిందే సత్యమని అందరికీ చెప్పి అందరినీ ఒప్పించాలనే ప్రయత్నం అదొక పిచ్చి ప్రయత్నం. మహామహులకు అంటే బౌ బుద్ధ భగవాన్ లాంటి వారికి సాధ్యం కాలేదు. మనం ఎంత, మన తెలివితేటలు ఎంత, మన జ్ఞానం ఎంత, మన శక్తి ఎంత, అనవసరం ఆ ప్రయత్నాలు. కాబట్టి ముందు నడక సాగించాలి. మన మార్గంలో మనం గమ్యం చేరే వరకు పక్కకు చూడకుండా వెళ్ళాలి. గమ్యాన్ని చేరుకున్న తర్వాత సత్యం తెలుస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఆ సత్యం మనల్ని ఏం చేయమంటే అది చేయొచ్చు, తప్పులేదు. మధ్యలో ఉండి మాట్లాడితే ఏం లాభం? నువ్వు దర్శించావా అంటే లేదని చెప్తున్నావు, దర్శించలేదని మనమే చెప్తూ మళ్ళీ నేను చెప్పేదే నిజము అని అంటే ఎలాగా? అంటే నేను చెప్పేది నిజము అని చెప్పి నేను వెళ్ళే మార్గంలో గమ్యం చేరుకున్న వాళ్ళు చెప్పారు, ఇది చాలా గొప్పదే నేను చెప్పొచ్చు. అలాగా అనేక మార్గాల్లో ప్రయాణం చేసి గమ్యం చేరుకున్న వాళ్ళు కూడా అది చాలా గొప్పది అని చెప్పారు. రామకృష్ణ పరమహంస గారు, భక్త తుకారం గారు, ప్రహ్లాదుడు, నారదుడు, పరాశరుడు, నామదేవుడు, జ్ఞానదేవుడు, సక్కుబాయి, అన్నమయ్య, పోతన, రామదాసు వీళ్ళందరూ కూడా ఆ మార్గంలో ప్రయాణం చేసి గమ్యం చేరుకొని చాలా గొప్పదని చెప్పారు. దానికి సరిపోయే నిదర్శనాలు చూపించారు. దాన్ని విశ్వసించిన వాళ్ళు ఆ మార్గాన్ని పట్టుకొని వెళ్తున్నారు. దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, దాన్ని విశ్వసించిన వాళ్ళు. భక్తి జ్ఞాన కర్మ యోగ మార్గాల ద్వారా నన్ను చేర్చుకోవచ్చని స్వయంగా గీతాచార్యుడు చెప్పాడు కదా. ఆయన చెప్పింది కానీ కూడా కొట్టిపడేసి ఆయనకన్నా మనమే ఎక్కువ జ్ఞానం అనుకోవాలని అనుకోవడం ఎంతవరకు కరెక్టు? లేదు, నాకు తోచింది మీతో పంచుకున్నాను. సాయిరాం.